మిత్రులందరికీ జై శ్రీరామ్, నమస్కారం. నా పేరు Srikanth Sharma. పేరు కలిగినటువంటి ఒక ప్రముఖ యూట్యూబరు అరెస్ట్కి రంగం సిద్ధమయ్యింది. అతను ఎవరు అనేటువంటి ఉత్సాహము, కుతూహలము మీ అందరిలో ఉంటుంది. ఎవరు అరెస్ట్ అయ్యారు ఏంటి అని, ఆ విశేషాలు ఏంటి అనేటువంటిది. ఆ విషయాలు ఇప్పుడు మీ ముందుకు పెట్టబోతున్నాను. అయితే మనకు ఛానల్ ఉంది కదా, మనకు ఫాలోవర్స్ ఉన్నారు కదా, మనం తానా అంటే తందానా అనేటువంటి బ్యాచ్ ఉన్నారు కదా అని చెప్పేసి మనము వెనక ముందు ఆలోచించకుండా యూట్యూబ్ ప్లాట్ఫామ్లో వాడాల్సినటువంటి భాష వాడకుండా జుగుప్సాకరమైనటువంటి పదాలను ఉపయోగించుకుంటూ ఏకవచన సంబోధన చేయడమే చాలా తప్పు. అలాంటిది దుర్భాషలు ఆడుతూ వీడియోలు చేస్తూ అందరినీ ఉద్రేకపరిచేట్లుగా, చాలామందిని ప్రొవోక్ చేసేట్టుగా వీడియోలు చేసేటువంటి వాళ్ళు ఈ మధ్య చాలామంది తయారయ్యారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ ద్వారా ఇది ఒక మేలుకొలుపు, ఒక హెచ్చరిక అని కూడా మనము చెప్పుకోవచ్చు. అయితే ఒక యూట్యూబర్ ఆయన ఏంటంటే, ఆ యూట్యూబరు అసలు ఆ యూట్యూబర్ ఎవరు ఏంటనేటువంటిది మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, చూడండి. తల్లిదండ్రులపై బెడ్రూమ్ జోక్స్ వేస్తూ చేస్తున్నటువంటి రణవీర్ అనేటువంటి ఒక యూట్యూబర్ను అక్కడి పోలీసులు అరెస్టు చేయడం అనేటువంటి జరిగింది. ఇతను మన ప్రాంతానికి సంబంధించినటువంటి వాడు కాదు, అయినప్పటికీ కూడా మన ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ సంఘటన ద్వారా జాగ్రత్త పడాలి, నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎవరిపైన అయినా వీడియోలు చేసేటువంటి ముందు ఒకటికి 10 సార్లు వెనక ముందు ఆలోచించాలి. మనం మాట్లాడుతుంది కరెక్టా కాదా, ఏంటి నా వీడియోకి కామెంట్లన్నీ కూడా నాకు మద్దతుగా ఉన్నాయి కదా, ఇక నన్ను ఎదిరించేటువంటి వాడు ఎవడూ లేడు, నాకంటే పెద్ద తోపు ఎవడూ లేడు, నేను రాసిందే శాసనము, నేను మాట్లాడిందే శాసనము, నేను ఏదన్నా సరే అది తానా అంటే తందానా అనేటువంటి బ్యాచ్ నాకు ఉన్నంతకాలం నన్ను ఎవరు ఏమి చేయలేరు అని అనుకుంటే కనుక తప్పకుండా కాలం వాళ్ళకు సమాధానం చెప్పి తీరుతుంది. చట్టం ఖచ్చితంగా తన పని చేసుకుంటూ పోతుంది. ఎవరు కూడా తమకు రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేటువంటి ఈ హక్కుని దుర్వినియోగం చేసుకుంటే కనుక తప్పకుండా ఏదో ఒకనాడు చిప్పకూడు తినేటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది అని ఈ ఉదంతం స్పష్టం చేస్తుంది. అయితే ఈ సందర్భంగా మిత్రులారా, మీ అందరికీ కూడా మరొక విషయాన్ని ఇప్పుడు నేను స్పష్టం చేయబోతున్నాను. మీ అందరికీ బాగా తెలిసినటువంటి ఒక ప్రముఖ యూట్యూబరు ఇప్పుడు ఇష్టానుసారంగా అందరి వీడియోలు కెలుకుతూ అందరిని దుర్భాషలాడుతూ వీడియోలు చేస్తున్నటువంటి ఒక వ్యక్తి కూడా త్వరలో ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోబోతూ ఉన్నాడు. అతనిపైన చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోబోతున్నాము. చట్టపరంగా అతను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఎంతో కాలం లేదు. ఎవరు అతను, అసలు విషయం ఏంటి అనేటువంటిది ఆ కూలంకషంగా ఆ విషయాలన్నీ కూడా మరికొన్ని రోజుల్లో మీ అందరి ముందుకు నేను తీసుకుని వస్తాను. ఈ సంఘటన ద్వారా ఇప్పటికైనా కానీ జాగ్రత్త పడండి. ప్రవచనకారులను, ఒకవేళ ప్రవచనకారులు తప్పుగా ప్రవచనంలో చెప్పి ఉంటే కనుక చాలా హుందాగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడండి, ఖండించండి. వాడు వీడు అనుకుంటూ ఇంకా నేను వీడియోలో మాట్లాడకూడనటువంటి మాటలు, ఒక ఆయన అగ్రహారం రాఘవ అనేటువంటి ఒక వ్యక్తి ఫేస్బుక్లో ప్రవచనకర్తలను ఇష్టానుసారంగా దుర్భాషలాడుతూ ఉన్నాడు. అట్లా ఎవరైనా సరే సోషల్ మీడియాను ఈ విధంగా రెచ్చగొట్టేటువంటి విధంగా బూతులు ఉపయోగించి మాట్లాడితే కనుక ఖచ్చితంగా వారందరూ కూడా చిప్పకూడు తినేటువంటి పరిస్థితి ఎంతో కాలం లేదు. మీ అభిప్రాయం ఏంటి? మీరేమంటారు? ఈ విధమైనటువంటి చర్యలు కరెక్టేనా? అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందేనా? ప్రతి ఒక్కరూ కూడా హుందాగా, గౌరవంగా, మర్యాదగా మాట్లాడాలి అంటారా? లేకపోతే ఏం పర్వాలేదు, తప్పును ఎవరైనా ఖండించవచ్చు, ఇష్టానుసారంగా మాట్లాడవచ్చు అని అంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి.